మహబూబాబాద్ జిల్లా తొర్రూరు పట్టణ కేంద్రంలోని జెడ్పీహెచ్ఎస్ మరియు మండలంలోని చెర్లపాలెం గ్రామంలోని పాఠశాలలో బ్రైట్ చైల్డ్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో అందించిన పన్నెండు కంప్యూటర్ ల్యాబ్లను పాలకుర్తి ఎమ్మెల్యే మామిడాల యశస్విని రెడ్డి పాల్గొని ప్రారంభించారు. సమావేశంలో ఆమె మాట్లాడుతూ ప్రభుత్వ పాఠశాలలో వెనుకబడిన విద్యార్థుల అభివృద్ధి కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలని కోరారు. విద్యార్థులు కంప్యూటర్పై అవగాహన కలిగి ఉండాలని కోరారు.
నందిని వందు గారు నన్ను ఒకసారి అక్కడ తీసుకెళ్ళడం జరిగింది. వాళ్ళ ఇంటికి కలవడానికి వెళ్తే, అయితే వంశీ త్రూ రీచ్ అయినాం మేము బ్రైట్ చైల్డ్ ఫౌండేషన్ వాళ్ళని. వంశీ అగో వంశీ అన్న అయితే అక్కడికి వెళ్ళినప్పుడు నందిని గారిని కలవడానికి వెళ్ళినప్పుడు వంశీ పరిచయం అయిండు. వంశీ పరిచయం అయ్యి, అక్క మీకు ఇంతకు ముందే కాల్ చేయాలని చూస్తున్నా కానీ కలవలేకపోయినా అని చెప్పిండు. అదే టైంకి నందిని గారు వీళ్ళ ఇంకో దగ్గర కంప్యూటర్స్ డొనేట్ చేస్తుంటే ఆ ప్రోగ్రామ్కి వాళ్ళు వెళ్తూ నన్ను తీసుకెళ్ళిండ్రు. యూజువల్గా ఏంటంటే ఎవరైనా ఏ మా ఏది చేసినా మా దగ్గరనే చేయాలి అన్నట్టు ఉంటుంది, ఎవరికైనా మా కాన్స్టిట్యున్సీలోనే చేయాలి, వేరే వాళ్ళకి ఎందుకులే చెప్పడం అన్నట్టు. అట్లా కాకుండా వాళ్ళు కూడా మంచి మనసుతో నందిని గారు కూడా తీసుకెళ్ళిండ్రు. అక్కడికి వెళ్ళాక కృష్ణ గారిని కలిసినాము. కృష్ణ గారు అంటే బ్రైట్ చైల్డ్ ఫౌండేషన్ ఫౌండర్. సింప్లిసిటీ అంటే కృష్ణ గారు చాలా సింపుల్గా ఉంటారు చూడడానికి, కానీ చేసేది మటుకు చాలా ఉంటది. చూస్తే మటుకు ఏం చేస్తారు అన్నట్టు మీరు అనుకుంటారేమో కానీ కూడా వచ్చినారు. అంటే మీరు తినే ఫుడ్లో అంటే తింటాం, రోజు తింటాం, కానీ ఏం తింటున్నాము, అది తినడం వల్ల మనకి ఏం లాభం అన్నది మనకి ఎవరికి కూడా తెలియదు. రోజు ఏ ఫుడ్ తినాలి, దేని ద్వారా మనకి మంచి పోషకాలు వస్తాయి అన్నది కూడా అన్ని కూడా వాళ్ళు చెప్తారు. అంటే ఏంటంటే పెద్దగైనాక తెలుసుకోవడం దానికి చిన్నప్పుడే మనకి తెలియడానికి చాలా తేడా ఉంటది. చిన్నప్పుడే.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.